Welcome to dot news. మనం ఇప్పుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నాము. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు చాలా మంది లీడర్స్, అంటే జలీల్ ఖాన్ కావచ్చు, లేకపోతే మంత్రి వెల్లంపల్లి కావచ్చు, ఇంకా ఇలాంటి వాళ్ళందరూ కూడా పార్టీలు మారుతూ వస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన రోజు నుంచే ఆయనతో పాటు నడిచిన ఒక వ్యక్తికి, ఒక సామాన్యమైన నాయకుడికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ సీట్ ఇచ్చారు. ఆయనే షేక్ ఆసిఫ్. సో ఈరోజు మనతో షేక్ ఆసిఫ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఇప్పుడు సుజనా చౌదరి ఇక్కడ బీజేపీకి వచ్చింది కూటమిలో భాగంగా. సో ఆయన మీద పోటీ చేయబోతున్నారు. ఆయనేమో చాలా రిచ్ అని చెప్తారు. సో ఆయన మీద పోటీ పడడానికి మీకున్న అర్హతలు ఏంటి?
నాకున్న అర్హతలు, నేను స్థానికుణ్ణి, ముఖ్యంగా నేను ఇక్కడ స్థానికుణ్ణి, ఒక కార్పొరేటర్గా, ఒక సమన్వయకర్తగా, ఒక చైర్మన్గా నేను ప్రజలకి అందుబాటులో ఉంటూ నా వంతు నేను సహాయ సహకారాలు అందించి నేను వాళ్ళలోనే ఉంటూ వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుంటూ ముందుకెళ్ళాను. తప్పకుండా నేను నిత్యం ప్రజల్లో ఉంటాను. అలాగే జగనన్న ఏదైనా పథకాలు ఉన్నా సరే ఆ పథకాలన్నీ ప్రజలకు చేరువయ్యేటట్టుగా నేను నా వంతు నేను సహాయ సహకారాలు అందించాను. ఆ ఒక్క పార్టీకి ఆకట్టుకొని ఉన్నాను. అలాగే పార్టీ వెంటే ఉన్నాను నేను. ఎంతమంది నన్ను ఎన్ని ప్రలోభాలు పెట్టినా సరే నేను పార్టీ విడలేదు. నాకు చాలామంది నానా రకాలుగా
అంటే ఎలాంటి ప్రభ ప్రలోభాలు వచ్చినాయి? ఏ పార్టీకి రమ్మని అడిగారు? ఏంటి అసలు అది?
ఆ రోజుల్లో జలీల్ ఖాన్ గారు పార్టీ మారినప్పుడు నాకు కూడా తెలుగుదేశంలో రమ్మని చెప్పి చాలా నాకు చాలా ఇబ్బందులు కూడా గురి చేసి గురి చేయడం, అలాగే ఏమైనా సరే నేను నిన్ను ఆదుకుంటాను, నీకు అన్ని విధాలుగా నేను సహాయ సహకారాలు అందిస్తాను అది ఇదని చెప్పినా సరే నేను నమ్మలా. నేను గెలిచింది కార్పొరేటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని చెప్పేసి నేను ఉన్నాను. తర్వాత నేను ఉన్నందుకు జగనన్న నాకు పిలిచి సమన్వయకర్తగా రెండు వేల పదహారులో ఇవ్వడం జరిగింది. ఆ రెండు వేల పదహారులో సమన్వయకర్తగా ఇవ్వడం, ఆయన ఏదైతే బాధ్యతలు చెప్పారో ఆ బాధ్యతలు నేను ఇరవై రెండు డివిజన్లు, ఒక కొండ ప్రాంతం ఎక్కువ ఇక్కడ, ఒక పన్నెండు పదమూడు డివిజన్ల దాకా కొండ ప్రాంతమే పై విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటే ఆ కొండ ప్రాంతం మొత్తం తిరిగి గడప గడప కార్యక్రమం నేను చేపట్టడం, అలాగే జగనన్న నాకు వారానికి రెండు సార్లు ఆయనే ఫోన్ చేసి బాగా తిరుగుతున్నావు, బాగా ప్రజల్లోకి వెళ్తున్నావు, చాలా చక్కగా చేస్తున్నావు అని చెప్పేసి జగనన్న కూడా నాకు చాలా మెచ్చుకునేవాళ్ళు. ఆ ఒక్క రీతి వల్లే నేను జగనన్న దృష్టికి వెళ్ళడం, అలాగే జగనన్న ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర పెట్టారో ఆ ప్రజా సంకల్ప యాత్రలో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా నేను జగనన్న వెంటే వెళ్ళడం, కలవడం, ఇక్కడ నియోజకవర్గ సమస్యలు ఆయనకి వివరించడం, అలా ముందుకు సాగాను.
సో నియోజకవర్గంలో మీరు సమస్యలు వివరించానంటున్నారు. అలానే వెల్లంపల్లి మంత్రిగా ఉన్నారు, అంటే గతంలో ఈ నియోజకవర్గానికి, ఇప్పుడు కూడా. సో ఇంకా ఫుల్ఫిల్ కాని సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు. రేపు ఆ సమస్యలు ఈ ఎన్నికలకి ఏదైనా అవరోధంగా ఉంటాయంటారా?
లేదంటే పశ్చిమ నియోజకవర్గంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలతో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. బీటీ రోడ్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, అలాగే సైడ్ డ్రైన్స్ కానివ్వండి, ఎలక్ట్రికల్ పనులు కానివ్వండి, వాటర్ పైప్ లైన్ కానివ్వండి, అలాగే కొండ ప్రాంతం కొండ ప్రాంతం కూడా వాటర్ ట్యాంకులు కానివ్వండి, రిటైనింగ్ వాల్స్ కానివ్వండి, మెట్ల మార్గాలు కానివ్వండి, అనేక వసతులు ఎవరైతే కొండ ప్రాంతం నివసించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అన్ని సదు సదుపాయాలు కల్పించి వాళ్ళకి కొండ పై ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందజేయడం జరిగింది.
అంటే మీరు చెప్పారు ఇంతకు ముందు మాట్లాడినప్పుడు జలీల్ ఖాన్ ప్రలోభ పెట్టారు. ఎందుకని జగన్ గారితోనే ఉండాలని మీకు ఎందుకు అనిపించింది? ఏం చూసారు మీరు? అంటే వెళ్తే మంచి పొజిషన్ వచ్చేదేమో, ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
ఈరోజు కూడా భగవంతుడి దయవల్ల నేను మంచి పొజిషన్లో ఉన్నాను. జగనన్న ఆశీస్సులతో, దేవుడి దయతో నేను మంచి పొజిషన్లో ఉన్నాను. నన్ను జగనన్న గుర్తించి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఈ టైంలో నన్ను ప్రకటించారంటే అందరూ తెలిసిన విషయమే. జగనన్న నాకు ఒక రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో ఆయన తనయుడు, ఆయనకి మేము ముఖ్యమంత్రి చేసుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు మా మా యొక్క ముస్లిం మైనార్టీలకి మాకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు, ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేశారు. ఆయన ఏదున్నా సరే ఆ రోజుల్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముస్లిమ్స్కి అండగా ఉన్నారు. ఆ ఒక్క రీతే ఈరోజు జగనన్న ఆయన తనయుడిగా ఆయనతో నేను నడవాలి, మా జగనన్నతోనే ఉండాలి అని చెప్పేసి ఉండడం జరిగింది.
ఇక్కడ మనం చూస్తే కూటమిలో భాగంగా బీజేపీకి సీట్ వచ్చింది. బీజేపీ ఎజెండా ఏంటంటే ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే మతతత్వ రిజర్వేషన్స్కి మేము అననుకూలం అని చెప్పేసి బీజేపీ పార్టీ చెప్తుంది. అదే విషయాన్ని ఇక్కడ కిషన్ రెడ్డి కూడా పక్క స్టేట్లో తెలంగాణలో చెప్పారు. ఇప్పుడు పురంధేశ్వరి గారు ఇంకేం మాట్లాడలేదు. బట్ చంద్రబాబు నాయుడు కూడా వచ్చి ఇంతవరకు ఏం మాట్లాడలేదు కూటమిలో నేతలు దీని మీద. అంటే కానీ భయ భయాందోళనలు అయితే కనిపిస్తున్నాయి, ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళు ఓటేస్తే తీసేస్తారేమోనని. ఇక్కడ పర్టికులర్గా మీ నియోజకవర్గంలో చూస్తే నైన్టీన్ పర్సెంట్ ముస్లిం ఓట్స్ ఇక్కడ ఉన్నాయి. సో మీరు ఎలా దీని మీద స్పందిస్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి ఒప్పుకునే అవసరంలా, ఆయన ఏమి అన్నీ తెలిసే ముస్లిం మైనార్టీలకి అణగదొక్కింది ఎవరంటే చంద్రబాబు నాయుడు. నారా హమారా అని గుంటూరు మహాసభలో ముస్లిం మైనార్టీ పిల్లలు వెళ్ళి వాళ్ళ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పట్టించుకోండి అని చెప్పి అడిగినందుకే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద దేశద్రోహులుగా చిత్రీకరించి వాళ్ళకి జైలు పంపడం జరిగింది. మరి ఏ ఏ ఒక్క మైనార్టీ మంత్రి లేకుండా, మైనార్టీ సంక్షేమానికే మైనార్టీ మంత్రి లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. మరి ఆయన ఆ రోజుల్లో ఆయన హయాంలో ఒక్క మంత్రి లేడు, ఒక్క ఎమ్మెల్యే లేడు, లేకుండా ఆయన క్యాబినెట్లో ఒక మంత్రి లేకుండా కేవలం ముస్లిమ్స్కి ఓటు బ్యాంక్ కింద వాడుకున్న Chandrababu Naidu.
Please subscribe dot news.